స్పీకర్ యాంటీ డిఫెక్షన్ లా విషయంలో పార్టిజాన్ రోల్ ప్లే చేస్తున్నారని చెప్పి ఆల్రెడీ అందరికీ తెలిసిన ట్రూత్. దీనిలో ఇండియాలో పాలిటిక్స్లో మ్యాకెవెలి చెప్పాడు ఒక మాట, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఎవరు ఉండరని. There are no permanent friends or permanent enemies in politics. So కానీ ఇండియాలో చూస్తే మనం ఆయారాం గయారాం పాలిటిక్స్ చాలా ఎక్కువ. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ వరకు కూడా రాజకీయాల్లో ఈ వైఖరిని మారవాలంటే ఏం చేయాలనేది ఉండేది. రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వ హయాంలో యాభై రెండవ రాజ్యాంగ సవరణ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చింది. దాని ప్రకారం మన కాన్స్టిట్యూషన్లో టెన్త్ షెడ్యూల్ యాడ్ చేశారు. It is anti defection law. Party ఫిరాయిస్తే ఎలాంటి చర్యలు తీసుకోవాలి దాని మీద రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఒక షెడ్యూల్ యాడ్ చేశారు. అదే టెన్త్ షెడ్యూల్ అన్నమాట. ఈ టెన్త్ షెడ్యూల్లో ఎవరైనా వాలంటరీగా ఒక పార్టీ టికెట్ మీద ఎన్నికయ్యి ఇంకో పార్టీకి వెళ్ళిపోతే రిజైన్ చేయకుండా లెజిస్లేటర్గా ఉండి, అంటే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఇట్లా ఉండి రిజైన్ చేయకుండా వెళ్ళిపోతే వాళ్ళకి యాంటీ డిఫెక్షన్ లా అప్లై అవుతుంది. జనరల్గా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో article one nought two one nought three ప్రకారం డిస్క్వాలిఫికేషన్స్ గురించి ఎవరు డిస్క్వాలిఫై చేయాలో ఉంది. Article one nought two one nought three one nought టూలో సిటిజన్షిప్ లేకపోతే, భారత పౌరసత్వం కోల్పోతే, లేదా ఇన్సాల్వెన్సీ దివాళా తీస్తే, లేకపోతే అన్సౌండ్ మైండ్ అంటే మెంటల్గా సరిగ్గా లేకపోతే, లేదా ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్, ఈ సందర్భాల్లో ఆర్టికల్ వన్ నాట్ త్రీ ప్రకారం ఎలక్షన్ కమిషన్ రికమెండేషన్ మీద ప్రెసిడెంట్ నిర్ణయం తీసుకుంటారు. కానీ ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తే ప్రెసిడెంట్ అదే చేయాలి. కానీ యాంటీ డిఫెక్షన్ లా విషయంలో మాత్రం స్పీకర్ నిర్ణయమే తుది నిర్ణయం. అయితే స్పీకర్ ఎంత కాలంలో ఎంత కాల పరిమితిలో ఈ నిర్ణయం తీసుకోవాలో టెన్త్ షెడ్యూల్లో లేదు, ఏ లాలో కూడా లేదనమాట. సో దీన్నే చాలామంది స్పీకర్స్ దుర్వినియోగం చేస్తున్నారు. ఇలా లేకపోవటాన్ని, అంటే చట్టంలో ఉన్న ఒక లూప్ హోల్ని తీసుకుని వాళ్ళు దాన్ని మిస్ఇంటర్ప్రిట్ చేసుకుని దుర్వినియోగం చేసుకుంటున్నారు. సో ఏ టైము లేనప్పుడు జనరల్గా లీగల్ ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే ఏ టైంలో లేనప్పుడు రీజనబుల్ టైం, ఏ టైము లేదనుకోండి మనం ఎలా ఇంటర్ప్రిట్ చేసుకోవాలి, రీజనబుల్ టైం అనుకోవాలి. రీజనబుల్ టైం అంటే జనరల్గా ఇలాంటి వాటిలో టూ మంత్స్ త్రీ మంత్స్ అట్లా ఒక రీజనబుల్ టైం ఉంటుంది. అలా లేకుండా సంవత్సరాల పాటు పెండింగ్ ఉన్న అంశాలు కూడా ఉన్నాయి యాంటీ డిఫెక్షన్ లాకి సంబంధించి. అయితే ఇక్కడ రెండు మూడు అంశాలు అన్నమాట. ఒకటి, ఒక అభ్యర్థి పార్టీ విప్పును కాదని పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తే అది డిఫెక్షన్, లేదా ఆబ్సెంట్ అయినా డిఫెక్షనే, పార్టీ విప్ ఇచ్చిన తర్వాత ఆబ్సెంట్ అయితే. కానీ దీనికి ఒక ఎక్సెప్షన్ ఉంది, మినహాయింపు ఉందన్నమాట. పార్టీ విప్ జారీ చేసి ఒక అభ్యర్థి ఆబ్సెంట్ అయితే పదిహేను రోజుల లోపల పార్టీ కండోన్ చేయొచ్చు. ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి ఏదైనా పార్టీలో చేరితే అది కూడా డిఫెక్షనే. కానీ నామినేట్ అయిన అభ్యర్థి ఆరు నెలల లోపల మెంబర్షిప్ తీసుకోవచ్చు, సిక్స్ మంత్స్ లోపల. ఇవన్నీ కాకుండా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చిన యాంటీ డిఫెక్షన్ లాలో ఒక క్లాజ్ ఉంది. ఎప్పుడైనా సరే ఒకటి బై మూడో వంతు మంది చీలిపోయి వెళ్ళి వేరే పార్టీలో కలిస్తే, చీలిపోతే బయటికి వెళ్ళిపోతే, ఒకటి బై మూడో వంతు మంది చీలిపోతే, వాళ్ళు కలిసారా లేదా పక్కన పెట్టి చీలితే దాన్ని డిఫెక్షన్ కింద చేయరు. దీన్ని చీలిక అంటారు, వన్ థర్డ్. ఈ వన్ థర్డ్ చీలికలు పెరిగిపోయాయి అనమాట. దాని తర్వాత విపరీతంగా వన్ థర్డ్ చీలికలు అయిపోయాయి, split, one third split. So దీన్ని ఆపడానికి ninety first constitution amendment two thousand త్రీలో, ninety first amendment amendment two thousand త్రీలో ఈ వన్ థర్డ్ స్ప్లిట్ ఒకటి బై మూడు చీలిక తీసేసి టూ థర్డ్ మెర్జర్, రెండు బై మూడో వంతు కలయిక, వేరే పార్టీకి వెళ్ళి మెర్జ్ అయిపోవాలి, కలిసిపోవాలన్నమాట. ఈ క్లాస్ తీసుకొచ్చారు. సో ఈ క్లాస్ తీసుకొచ్చే కొత్త క్వశ్చన్ స్టార్ట్ అయింది. ఉదాహరణకి మనం గత సంవత్సరం జరిగిన ఆరు నెలల క్రితం తెలుగుదేశం రాజ్యసభ ఎంపీస్ విషయం చూద్దాం. తెలుగుదేశం సభ్యులు రాజ్యసభలో ఆరుగురు ఉన్నారు. దానిలో నలుగురు వెళ్ళి నలుగురు వెళ్ళి బీజేపీలో చేరారు. అంటే ఒక్కొక్క లెజిస్లేటివ్ ఫ్లోర్ గురించి చూడాలా లేదా ఎంటైర్ పార్టీ గురించి చూడాలా? ఎంటైర్ పార్టీ లెజిస్లేటర్స్ మొత్తం చూడాలా? రాజ్యసభ ఫ్లోర్ వేరు, లోక్సభ ఫ్లోర్ వేరు, స్టేట్ అసెంబ్లీ ఫ్లోర్ వేరు, స్టేట్ కౌన్సిల్ ఫ్లోర్ వేరు, ఇలా చూడాలా? దీని మీద కూడా పూర్తి స్థాయి స్పష్టత అనేది చట్టంలో ఎక్కడ లేదు. రెండో అంశం ఇక్కడ థర్డ్ థింగ్ అనమాట. దీనిలో మనం ఆలోచించాల్సిన అంశాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి, మన రాజకీయ సంస్కృతి, పొలిటికల్ కల్చర్లో డిఫెక్షన్స్ భాగమే, స్పీకర్ యొక్క పక్షపాత ధోరణి భాగమే. జనరల్గా స్పీకర్ రూలింగ్ పార్టీలోంచి ఉండాలని ఎక్కడా కాన్స్టిట్యూషన్లో కానీ ఎక్కడా రాసలేదు. కానీ స్పీకర్ కూడా మెంబర్ ఆఫ్ the house కాబట్టి స్పీకర్ని ఎన్నుకునేటప్పుడు మెజారిటీగా ఎన్నుకుంటారు కాబట్టి ఆటోమేటిక్గా ఎవరైతే రూలింగ్ మెజారిటీ ఉన్నారో వాళ్ళే స్పీకర్ అవుతారు, వాళ్ళ వ్యక్తే. బ్రిటన్లో ఒక మాట ఉంది, నువ్వు ఒకసారి స్పీకర్ అయిన తర్వాత నీ పార్టీకి నువ్వు రిజైన్ చేయాలి, ఏ పార్టీకైనా రిజైన్ చేయాలి, నెక్స్ట్ టైం నువ్వు కంటెస్ట్ చేస్తే నీకు ఎదురుండకుండా చూస్తారు. కానీ ఇండియాలో పార్టీలో కంటిన్యూ అవుతూనే, లెజిస్లేటర్గా కంటిన్యూ అవుతూనే స్పీకర్గా కూడా కంటిన్యూ అవ్వచ్చు.
స్పీకర్ కూడా ఒక హ్యూమన్ బీయింగే కదా, దాటో ఆటోమేటిక్గా మనిషికి ఉండే పక్షపాతం, మనిషికి ఉండే అన్ఫెయిర్నెస్ కూడా స్పీకర్కి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా, పార్టీ పాలిటిక్స్ అనేవి. సో లాయల్టీ ఇవన్నీ ఉంటాయి. స్పీకర్ కూడా లాయల్ చూపి లాయల్టీ చూపించాలి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళే కదా ఆయన ఎన్నుకుంది. సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. Though speaker is a member of a political party, once he becomes a speaker he should represent the house as a whole. కానీ అన్ఫార్చునేట్గా అలా ఏం జరగట్లేదు. సో ఇక్కడ మనం రెండు మూడు విషయాలు. ఒకటి, సుప్రీంకోర్టు నేను ఇచ్చిన కామెంట్స్ ప్రకారం స్పీకర్ కాకుండా యాంటీ డిఫెక్షన్ లాలో ఒక ఇండిపెండెంట్ ట్రిబ్యునల్ పెడితే బాగుంటుంది. ఒక థర్డ్ పార్టీ వచ్చి ఇలాంటి విషయాల్లో ఎక్స్పిడైట్గా జడ్జిమెంట్ ఇస్తే బాగుంటుంది, ఆర్బిట్రేట్ చేసి అడ్జుడికేట్ చేస్తే బాగుంటుంది. అదొకటి. రెండోది టైం ఫ్రేమ్, అంటే ఎంత కాల పరిమితి లోపల ఈ డిఫెక్షన్ అంశాలని స్పష్టంగా నిర్వచించాలి అనేది. మూడోది, మనం చాలామంది వదిలేసిన డిబేట్, మళ్ళీ ఆలోచించాల్సిన డిబేట్ అంటే ఏంటంటే నైన్టీన్ నైంటీ టూలో ఈ అంశం మీద కిహోతు హోలహాన్ వర్సెస్ జొచిల్హు, కిహోతు హోలహాన్ వర్సెస్ జొచిల్సు నైన్టీన్ నైంటీ టూలో కేసు జరిగింది. ఈ కేసులో ఒక క్వశ్చన్ అనమాట, నీకు ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అయితే నీ పార్టీని ఇది తప్పు, ఇది ధిక్కరించాలి అని ధిక్కరించే అవకాశం ఉందా లేదా? లేదు. మీ పార్టీ ఏ అంశంలోనైనా ఒక ఎజెండా తీసుకుని నీకు ఓటేయమని చెప్తే నువ్వు పార్టీకి ఫేవర్గానే ఓటేయాలి, పార్టీకి విరుద్ధంగా ఓటేస్తే నువ్వు డిఫెక్ట్ చేసినట్లు లెక్క. అయితే ఒక ఎంపీ అయినంత మాత్రాన నీకు ఇండివిజువల్ చాయిసెస్ ఉండవా? Don't you have the right to democratically dissent? ప్రజాస్వామ్యబద్ధంగా ఒక వైరుధ్యమైన భావాన్ని నువ్వు చూపించలేవా? నీ పార్టీ భావాలే నువ్వు భావాలు అవ్వాలా? అంటే విశ్వాస తీర్మానంలోనో అవిశ్వాస తీర్మానంలోనో, కాన్ఫిడెన్స్ మోషన్లోనో నో కాన్ఫిడెన్స్ మోషన్లోనో ఖచ్చితంగా డిఫెక్షన్లో అప్లై చేయి. కానీ ప్రతి ఓటింగ్లో డిఫెక్షన్లో అప్లై చేస్తే ఇంక ఎంపీస్ అంటే ఒక లీడర్ ఏది చెప్తే అదే వినాలా? ఈ క్వశ్చన్ కూడా వస్తుంది. దీనికి చాలా committees, constitution review committee, Venkatachaliah committee కానీ, ఇందర్జిత్ గుప్తా కమిటీ కానీ, ఇట్లా చాలా కమిటీస్ ఏం చెప్పాయంటే, Dinesh Goswami committee and electoral reforms కానీ, వీళ్ళందరూ ఏం చెప్పారంటే, సి యాంటీ డిఫెక్షన్లా ఇంకొంచెం స్క్రూటనైజ్ చేయాలి, దీన్ని ఇంకొంచెం ఎఫిషియెంట్గా మార్చాలి. కాన్ఫిడెన్స్ మోషన్లో నో కాన్ఫిడెన్స్ మోషన్లో అలాంటి టైంలో ఎంపీస్కి ఖచ్చితంగా డిఫెక్షన్లు అప్లై చేయాలి. కానీ మిగతా బిల్స్, యాక్ట్స్, పాలసీస్ విషయంలో they they should have the right to differ with their party. వాళ్ళకి నచ్చకపోతే, ఉదాహరణకు ఒక బీజేపీ ఎంపీ ఉన్నాడు, సిటిజన్షిప్ నచ్చలేదు అనుకోండి, సిటిజన్షిప్ యాక్ట్ నచ్చలేదు అనుకోండి, నచ్చలేదని ఓటేసే హక్కు ఎందుకు ఉండకూడదు? ఇది ఒక డిబేట్ జరుగుతుంది. దీంతో పాటు ఇంకొక అంశం అనమాట. ఇప్పుడు కోర్టు పలానా టైం ఫ్రేమ్ లోపల స్పీకర్ యాంటీ డిఫెక్షన్ని స్పష్టం చేయాలి అంటే నలభై ఐదు రోజుల్లో మూడు నెలల్లో చేయాలి అని చెప్పి డైరెక్ట్ చేయొచ్చు అంటే చేయకూడదు.
కోర్టుకు ఆ పవర్స్ లేవు. ఒక్కసారి స్పీకర్ అడ్జుడికేట్ చేసిన తర్వాత అది డిఫెక్షనా కాదని, ఆ తర్వాత లిమిటెడ్ జ్యుడిషియల్ రివ్యూ అయితే ఉంది. అంటే పూర్తి స్థాయిలో దీని మీద కంప్లీట్ జ్యుడిషియల్ లేకపోయినా, రివ్యూ లేకపోయినా ఉంది. అయితే స్పీకర్ కూడా లోక్సభ మెంబరే, అలానే అసెంబ్లీ మెంబరే. సో అలాంటి వ్యక్తి ఎంతవరకు ప్రూడెన్స్ వాడగలడు ఇలాంటి నిర్ణయాల్లో, అడ్జుడికేటరీ పవర్స్ ఎంత ఎఫెక్టివ్గా వాడగలడు, ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. దీనికి ఒక ఇండిపెండెంట్ మెకానిజం ఉంటే బాగుంటుంది, లేదా ట్రూ లెటర్ అండ్ స్పిరిట్తో యాంటీ డిఫెక్షన్ అని చూస్తే బాగుంటుంది. అంతేగాని ఏదో లిటరరీ ఇంటర్ప్రిటేషన్ చేసి స్పీకర్ చేయాలి కాబట్టి స్పీకరే చేయాలి, ఇదేంటి? సో అలానే మనీ బిల్ విషయంలో కూడా speaker's role is becoming day by day controversial. అంటే రూలింగ్ గవర్నమెంట్ ఏది చెప్తే అది మనీ బిల్ అయిపోద్దా? కోర్టు కూడా అదే సరేనంటదా? This is also a question కదా. We need to think of, we need to give strong suggestions అనమాట. ఇండియాలో లీగల్ సిస్టమ్ మారాలి, దాంతోపాటు పొలిటికల్ కల్చర్ కూడా మారాలి. పొలిటికల్ కల్చరే కాదు, పాలిటిక్స్లో ఈథోస్, సమ్ పార్లమెంటరీ ఈథోస్ రావాలి. ఈథోస్ అంటే బేసిక్ ఫ్రేమ్వర్క్, అంటే ఒక రకమైన కన్వెన్షన్స్ రావాలి. Breaking of the rule should be an exception, but unfortunately it's becoming a rule. అంటే తప్పు జరగటం అనేది ఎప్పుడో మినహాయింపుగా జరగాలి, కానీ కంటిన్యూస్గా తప్పులు జరిగితే కర్ణాటకలో కానీ, మణిపూర్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రతి చోట జరిగితే ఇంకా ప్రతి ఒక్కళ్ళు దాన్ని చూసి ఒక it will become a precedent example అయిపోద్ది కదా.